అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. మా ఇంట్లో ఈ కృష్ణయ్య ఎదురుగుండా ఉన్న జాగాలో ప్రతిరోజు రంగవల్లికలు దిద్దుకోవటం, అలానే కృష్ణయ్యకి దీపం పెట్టుకోవటం చేస్తూ ఉంటాను. ఇది కృష్ణయ్యకి చేసుకునే ఒక కైంకర్యంగా నేను భావిస్తూ ఉంటానండి. అలానే ఈ పారిజాతం చెట్టు కిందకి మన బుజ్జి కృష్ణయ్య మచిలీపట్నం నుంచి యతిరాజ్ భవనం నుంచి మన ఇంటికి వచ్చాడు. ఇంతకుముందు చెప్పాను కదండి, నా పుట్టింటి నుంచి వచ్చిన ఈ కృష్ణయ్య కొంచెం బ్రేక్ అయి ఉండటంతో నేను పూజ అది ఏమీ చెయ్యటం లేదండి. రంగులు అవి వేద్దాము అని అనుకుంటున్నాను. ఈ రోజున రంగులు వేద్దామని అనుకుంటున్నానండి. ముందు రోజున వెళ్ళి కలర్స్ అన్నీ తెచ్చుకున్నాను. ఈ కృష్ణయ్యకి 2 రకాల పెయింట్లు ఉన్నాయి. ఒకటేమో ఎనామెల్ పెయింట్లు ఉంటే, ఇంకొకటేమో కొంచెం షైనింగ్గా ఉన్న పెయింట్లు ఉన్నాయన్నమాట. మామూలు ఎనామెల్ పెయింట్లు అంటే నా దగ్గర ఉన్నాయండి. ఈ షైనింగ్గా ఉన్న పెయింట్లు తీసుకురావటానికని బయటికి వెళ్ళామన్నమాట అండి. ఇగోండి, వీటిని ఏమంటారు, 3D పెయింట్లు అంటారు అనుకుంటండి. ఒక సిల్వర్ కలర్ కలిసినట్లుగా ఉండే పెయింట్లు ఇవి. ఈ చిన్న డబ్బాలు వచ్చి 80 రూపీస్ అనమాట అండి. మామూలు నార్మల్ ఎనామెల్ పెయింట్లు అనుకోండి మనకి 30 రూపీస్ ఉంటాయి చిన్నవి. అలా కాకుండా ఈ షైనింగ్ అయితే మనకి 80 రూపీస్ ఉంటాయి అనమాట. అవి కొన్ని పెయింట్లు, అట్లనే కొన్ని బ్రష్లు కూడా తీసుకున్నాను అనమాట అండి పెయింటింగ్ వేయటానికి. సాధారణంగా బ్రష్లు అయ్యి ఉంటాయి నా దగ్గర. ప్రతిసారి వాడినప్పుడల్లా సరే అవి గట్టిగా అయిపోతూ ఉంటాయి, పడేస్తూ ఉంటాం అనమాట. ఇవి 20 రూపీస్ ఒక్కొక్క బ్రష్. అలాగా ఒక 4 బ్రష్లు అన్నీ తీసుకుని తిరిగి బయలుదేరానండి. మాకు భీమవరంలో అన్నీ మాకు అందుబాటులోనే ఉంటాయండి. మా ఇంటి నుంచి జస్ట్ నెక్స్ట్ సెంటర్లోనే, నాచువారి సెంటర్లోనే ఈ పెయింటింగ్ షాపు ఇవన్నీ ఉంటాయి. మాకు మా ఇంటి దగ్గర నుంచి అక్కడికి వెళ్ళేలోగా 4-5 దేవాలయాలు ఉంటాయండి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఆంజనేయ స్వామి దేవాలయం అనమాట. ఇక పెయింట్లు అవన్నీ కూడా తీసుకుని ఇంటికి వచ్చి ఎప్పుడెప్పుడు కృష్ణయ్యకి ఈ రంగులు వేసి అందంగా తయారు చేద్దామా అని అనుకున్నాను. ఆ రోజు అయితే కుదరలేదండి. ఇక మరుసటి రోజున పెయింట్లు వేయటానికని అన్నీ సిద్ధం చేసుకున్నానండి. ముందుగా ఈ కృష్ణయ్య బొమ్మని ఈ గట్టు మీదకి తెచ్చి పెట్టమన్నాను. అక్కడైతే మనకి పెయింట్ వేయటానికి వీలుగా ఉండదు కదండి. ఆ మరిది గారు కృష్ణయ్యని జాగ్రత్తగా తీసుకొచ్చి దీని మీద పెట్టారు. కొంచెం ఇది సిమెంట్ విగ్రహం కదండి, బరువుగా ఉంటుందన్నమాట. ఇది సిమెంట్తో తయారు చేసిన విగ్రహం అన్నమాట. అంటే దేవాలయం మీద రకరకాల విగ్రహాలు పెడుతూ ఉంటారు కదండి. అలాగా మచిలీపట్నంలో యతిరాజ్ భవనం కట్టినప్పుడు రకరకాల విగ్రహాలని చేయించినప్పుడు దీనికి బీట్లు ఇచ్చింది అని చెప్పి ఈ విగ్రహాన్ని గోపురం మీదకి ఎక్కించలేదంటండి. వాళ్ళు బయట ప్రహరీ గోడ మీద వదిలేస్తే బాగుందని అన్నానని నన్ను తీసుకెళ్ళమని అంటే తెచ్చుకున్నాను. మన ఫ్యామిలీ అందరికీ తెలుసులేండి, ఇంతకుముందు చెప్పాను కదా. ఈ కృష్ణయ్యకి ఇప్పుడు రంగులేయటానికి సిద్ధపడుతున్నానండి.
ఈరోజు మనం ముద్దులొలికే ఈ చిన్నారి కృష్ణయ్యకి పెయింట్లు వేద్దామని అనుకుంటున్నానండి. అంటే కొంచెం బీటికి ఇచ్చింది తెచ్చుకున్నానని చెప్పాను కదా, మచిలీపట్నం నుంచి తెచ్చుకున్నాను అని చెప్పి. అయితే మన ఫ్యామిలీ మెంబర్స్ ఒకళ్ళిద్దరు అన్నారనమాట, అమ్మ మీరు బీటికి ఇచ్చింది విగ్రహం తెచ్చుకున్నారు కదా, అందుకనే మీకు ఇబ్బందులు అయ్యి వచ్చినాయి ఏమో, ఒకసారి ఆలోచించండి అని చెప్పి. నిజానికి నాకు అటువంటి భావం ఉండదండి. భగవంతుడిని మనం ఎందులో చూస్తే అందులో కనిపిస్తాడు, అది అందరికీ తెలిసిన విషయమే కదా. అంటే ఒకవేళ దేవుడి బొమ్మ అయినా సరే విరిగితే ఇంకా అందులో దేవుడు ఉండడు అనేది నేను నమ్మనండి. అంటే మా నాన్నగారికి వెరికోస్ వెయిన్ ఉండేదండి, కాళ్ళకి చాలా ఇబ్బంది ఉండేదన్నమాట నాన్నకి. కాళ్ళకి కొబ్బరి నూనె రాసి కాళ్ళు పట్టి చాలా సేవ చేసేవాళ్ళం. నాన్నకి కాళ్ళకి ప్రాబ్లం ఉన్నదని నాన్నని వదిలేసుకున్నామా అండి? అంతెందుకండి, నా హస్బెండ్కి 10 ఏళ్ల క్రితం హార్ట్ ఆపరేషన్ అయ్యింది, చాలా సివియర్గా జరిగిందనమాట. 2 కాళ్ళ నుంచి నెర్వ్స్ తీసి హార్ట్కి వేసి చేశారనమాట, బైపాస్ సర్జరీ అంటారు కదా, అది చేశారండి. నా భర్తకి ఆపరేషన్ అయ్యింది అని చెప్పి నేను వదులుకున్నాను. ఆయన వరకు ఎందుకండి, నాకు 2001లో చాలా సివియర్గా మెనింజిటిస్ అనే వ్యాధి వచ్చిందనమాట అండి, జబ్బు చేసింది. అప్పుడు కళ్ళు రెండు కూడా ఎఫెక్ట్ అయినాయి. తర్వాత నెమ్మదిగా నార్మల్గా వచ్చినాయి అనుకోండి. నా భార్యకి కళ్ళు రెండు పోయినాయి అని చెప్పి నా భర్త వదిలేసుకున్నాడా? లేదు కదండి. అంటే మనకి ఏదన్నా కష్టం కలిగినప్పుడు ఒకవేళ దీనివల్ల కలిగిందేమో ఇలాంటి అభిప్రాయాలు అప్పుడప్పుడు మనకి మనసుకు వచ్చినా రానివ్వకూడదండి. అంతెందుకండి, కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళ ఇంట్లో ఏదన్నా శుభంగానే అశుభంగానే జరిగితే, శుభమైతే పర్వాలేదండి, అశుభం ఏదన్నా జరిగితే వెంటనే ఆ కొత్తగా పెళ్ళైన వాళ్ళ మీద వేసేస్తూ ఉంటారు. ఆడపిల్లల మీద అయితే మరీ వేసేస్తూ ఉంటారు కదా, సాధారణంగా జరుగుతూ ఉంటుంది, మనం వింటూ ఉంటాం, చూస్తూ ఉంటాం. అలా ఎప్పుడూ చేయకూడదండి. నాకు అనిపించే భావం అదనమాట. అసలు నా పుట్టింటి నుంచి ఇంత ముద్దులొలికే ఈ చిన్నారి కృష్ణయ్య కోరి మన ఇంటికి వచ్చాడు అని అంటేనే నాకు మనసు ఉప్పొంగిపోయిందండి. కొంచెం బ్రేక్ అయ్యి ఉన్న మీదట అదే చెప్పాను మీకు, కొద్దిగా బీట్లు అయ్యి ఇచ్చి ఉన్నదండి అని చెప్పి. పర్వాలేదండి, అదంతా కూడా నేను సరి చేసుకుంటాను. ఈ కృష్ణయ్య మన ఇంటికి రావటమే గొప్ప ఆనందం అండి. కాకపోతే ప్రతిరోజు కృష్ణయ్య దగ్గర ముగ్గు వేసుకునేటప్పుడు, రంగవల్లికలు వేసుకునేటప్పుడు ఒకటే అనుకుంటున్నా, కృష్ణయ్య ఇది నీకు నాకు పరీక్ష, నన్ను నిలబెట్టు, నువ్వు నిలబడు, ఇదే అనుకుంటున్నానండి. ఎన్న పరిస్థితుల్లో నేను ఎదుర్కొంటున్న టైంకి కృష్ణయ్య బీటికి ఇచ్చి ఉన్న కృష్ణయ్యని తెచ్చుకున్నాను కదా! కృష్ణయ్యని తెచ్చుకోవటం వలన ఇలాగా అయ్యింది అనే ఆ మాటకి నాకు కొంచెం పెయిన్‌గా అనిపించిందనమాట అండి. అందుకనే చెప్తున్నాను. మరేం కాదండి. కృష్ణయ్యని చక్కగా అందంగా దిద్దుకుని, ఈ పెయింట్లు అవన్నీ కూడా పోయినాయి కదా! బయట పెట్టేశారు కదండీ! బాగా అన్నీ పోయినియి. అవన్నీ కూడా నీట్‌గా చేసేసి కృష్ణయ్యని బాగా చేసుకుందామని అనుకుంటున్నానండి. నా మనసుకు అనిపించిందే మీకు చెప్తున్నాను. ఇగోండి కృష్ణయ్యని ఈరోజు పెయింట్లు వేద్దాము అని చెప్పి తెచ్చి ఇక్కడ పెట్టుకున్నాను. నిన్న అన్నీ వెళ్ళి పెయింట్లన్నీ కొనుక్కు తెచ్చుకున్నానండి.
రండయ్యా.
ఈవేళ కృష్ణయ్యకి పెయింట్లు వేద్దామని చెప్పి తీశానండి.
కృష్ణుడు కాదయ్యా, కృష్ణుడే కదండి.
వచ్చారు. కృష్ణుడే రంగులు వేద్దామని తీశానండి. అబ్బో! గంగిరెద్దు రాలా?
దాని అలా తీసుకురాలేదండి.
ఎండలనే? అయ్యా!
నిన్న ఎండ వేసిందండి.
అవును.
ఆ ఎండకు అగ్గి తేలిపోయామండి కసేపు.
అవునులే. ఇంటి దగ్గర ఉంటాయా గంగిరెద్దులు?
ఇంటికాడ ఉంటాయండి.
అక్కడే ఉంటాయా?
రెండండి.
2 ఉన్నాయా?
రాముడు లక్ష్మణుడు.
ఆహా! మళ్ళీ స్టార్ట్ చేసినప్పుడు రండి, తీసుకురండి.
ఒకసారి వచ్చారు, మూడు సార్లు తీసుకొచ్చాను.
ఎప్పుడూ వస్తారుగా మనకి. మిగతా తమ్ముడు గారు వాళ్ళు వచ్చారు, మీరు రాలా.
మేరా
మీరు ఇప్పుడే వచ్చారు. ముందుసారి గంగిరెద్దుని తెచ్చారు, మళ్ళీ ఇప్పుడు వచ్చారు అంతే.
అంతే.
వాళ్ళు కూడా తేవట్లేదుగా, అదిగో ఇంకా వచ్చినట్టున్నారు.
వాళ్ళు బుర్రలు వచ్చుకొని వచ్చారు.
అవునా, పోన్లే.
చీర ఇవ్వండి, పంచి ఏం చేస్తామండి?
చీర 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 అది పంచి కాదు, చీర.
చీర అమ్మగారు మీరు కట్టుకునే చీర, చీర.
బాగుంటుంది. పెద్ద మీ భార్య గారికి ఇవ్వండి. బాగుంటుంది అయ్యా, ఇవ్వండి.
మరి ఎప్పుడు వచ్చిన.
మళ్ళీ మన పెయింట్లోకి పడిపోదామండి. మనం మనసులో ఏదన్నా అనుకున్నప్పుడు ఒకటి ఏదన్నా పాజిటివ్గా అనిపించింది అనుకోండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అలానే కృష్ణయ్యకి రంగులు వేద్దాము నన్ను ఇక్కడికి తెప్పించి పెట్టి పెయింట్లు అయ్యి తెచ్చుకున్నాను. గంగిరెద్దుల వాళ్ళు సన్నాయి మోగిస్తూ వచ్చేసరికి చాలా సంతోషంగా అనిపించిందండి. అది ఒక శుభసూచకంగా నాకు అనిపించింది అనమాట అండి. ఈ దండ నేను కృష్ణయ్యకి నేను వేశాను, ఈ బ్రేక్లు అవి కనపడకుండా ఉంటాయని. ఈ దండ మాత్రం వారే ఇచ్చారు. అంటే ఈ కృష్ణయ్య తోటే ఉందండి. యతిరాజ్ భవనం నుంచి తెచ్చుకున్నానని చెప్పాను కదా, ఈ దండతో సహా వచ్చాడండి కృష్ణయ్య.
ఈ పెయింట్లన్నీ కూడా ఇలాగ పప్పర్లాగా లేచిపోతున్నాయండి. ఇదిగోండి ఇలాగనమాట. పెయింట్లు కొంచెం పోతా ఉన్నాయి. ముఖ కవళికలు అయితే ఎంత ముద్దుగా ఉన్నాయోనండి. ఈ బుజ్జి గెడ్డము, చక్క కొట్టేరేసిన ముక్కు, తిరునామావళి ఎంత బాగున్నాయో చూడండి. ఆయన నగలు, చక్కని అంగవస్త్రం, ఆయన నిలబడిన విధానం, అట్లానే చేతిలో చేత వెన్న ముద్ద, ఒక చేతిని ఇలా పెట్టారు. అయితే ఇక్కడ కొంచెం ఇలాగా బీట్లు మాత్రమే ఉన్నాయండి. అయితే వాటిని పెయింట్ వేస్తే కలిసిపోతుంది అని అనుకుంటున్నాను. ఇదిగోండి ఈ విధంగా అన్నమాట. బ్రేక్ అయితే కాదు కాబట్టి, బీట్లే కాబట్టి పెయింట్ వేస్తే కలిసిపోద్దని అనుకుంటున్నానండి. ఒక రౌండ్ అయితే పెయింట్ వేసి చూస్తాను. ఇదిగోండి పెయింట్లు ఇట్లాగా పోయి ఉన్నాయి అన్నమాట. నిజానికి నా మనసుకు ఒకటి అనిపించింది అనమాట అండి. భగవంతుడికైనా సరే చిన్న బీటికిస్తే ఆయనైనా మాట పడాల్సిందే అనమాట అని అనిపించింది. నాకైతే మనసులో అటువంటి భావం ఏమీ ఉండదండి. అసలు మన ఇంటికి యతిరాజు భవనాల నుంచే కృష్ణయ్యలు రావటం అనేది మాత్రం నాకు చాలా గమ్మత్తుగా అనిపిస్తూ ఉంటుందండి. ఇంతకుముందు మన ఇంట్లో ఉన్న మంచి కృష్ణయ్య బొమ్మ ఉంటుంది చూడండి, అది బామ్మగారు ఇచ్చారు. ఈ యతిరాజ భవనం నుంచి మచిలీపట్నం నేను పుట్టి పెరిగిన మా పుట్టింటి నుంచి ఈ కృష్ణయ్య వచ్చాడు. నిజంగా నా పుట్టింటి ప్రహరీ గోడ మీద ఉన్నదండి ఇది, ఈ విగ్రహం. అంటే పుట్టింటి నుంచి వచ్చినట్లే కదండి. అంటే ఇవన్నీ అలాగా మనం ఆలోచించుకున్నప్పుడు చాలా చాలా ఆనందం కలుగుతూ ఉంటుందండి. అసలే నాకు కృష్ణయ్య అంటే చాలా ఇష్టం అనమాట. మన ఇంట్లో పెరట్లో ఎక్కడ చూసినా మీకు కృష్ణయ్యే కనిపిస్తూ ఉంటాడు. ఇదిగోండి ఈ కృష్ణయ్యకి చక్కగా రంగులు అవన్నీ కూడా దిద్ది హస్తారపదంగా ఆయన్ని తయారు చేసుకుని భద్రపరుచుకోవాలి అని అనుకున్నాను అనమాట అండి. కొంచెం పెయింట్లు పప్పర్లాగా వచ్చేసేస్తూ ఉన్నాయి కదండి, వాటిల్ని రఫ్ పేపర్ తోటి కొద్దిగా పై పైన రబ్ చేసేసానండి. ఎందుకంటే కొంచెం పెచ్చులుగా ఉన్నాయి. శాండ్ పేపర్తో కనుక రుద్దేసేస్తే ఇదంతా పై పొట్టులాగా వచ్చేసింది అనమాట అండి. ఇప్పుడు పెయింట్ వేసినా నిలబడుద్ది. కృష్ణయ్యకి సిగ కూడా ఉండి ఒక ముడి కూడా ఉండేసరికి నాకు భలే ఆశ్చర్యంగా అనిపించిందండి. చాలా బాగున్నదండి బొమ్మ అయితే. శుభ్రంగా ఇది అంత శాండ్ పేపర్ తోటి రుద్దేసి ఇక నా వంట పని మిగతా కార్యక్రమాలకి వెళ్ళాను అనమాట అండి. మధ్యలో బ్రేక్ అనమాట అండి. చిలకలు చూడండి, కృష్ణయ్య ఉన్నా సరే ధైర్యంగా ఈ ఫీడర్ల మీద వాలి చక్కగా అవి ధాన్యం తింటూ ఉంటే అది కూడా నాకు హ్యాపీగా అనిపిస్తుందండి. ఎందుకంటే చిలకలు ఏమాత్రం మార్పుగా ఉన్నా సరే రావండి. ఒక్కోసారి ఇక్కడ ట్రైప్యాడ్ పెడతాను అనమాట. ఆ ట్రైప్యాడ్ ఉన్నా సరే ఈ చిలకలు ఫీడర్ల మీదకి వాలవండి. అయినా కృష్ణయ్య బొమ్మ ఉన్నా సరే బాగానే వాలుతూ ఉండేసరికి అది కూడా హ్యాపీగా అనిపించింది. ఇక మధ్యాహ్నం నుంచి కృష్ణయ్యకి రంగులు వేసే పని పెట్టుకున్నానండి. నాకు సాయమేమో ఈ చిలకమల అన్నమాట అండి.
పెయింట్లు వేయటం ప్రారంభిస్తున్నానండి. నేను ఏ పని పెట్టుకున్నా కూడాని ఏ ఒక స్తోత్రాలో, శ్లోకాలో, పాటలో, టీవీలో ఎస్‌పీబీసీనో ఏదో ఒకటి పెట్టుకుంటా. ఈ మధ్య కాలంలో ఒక పాట నాకు చాలా బాగా నచ్చుతుందండి. ఈ పాటని మనలో చాలామందే వినే ఉంటారు. ఇది అమ్మోరు తల్లిలో పాట అండి. అసలు ఆ పాట వింటే కూడా మనసుకి ఏదో ఒకలాంటి భావం కలుగుతూ ఉంటుందనమాట. పెయింటింగ్ వేసుకుంటూ కూడా అదే పాటని పాడుకుంటూ, వింటూ వేశానండి.
ఏ కన్ను చూడని ముఖమే ఓ రాయి నువ్వని తలచి నీవెవ్వరని నిన్నే అడిగా అది నీవా ఇచట కలవే అయినా కలవే ప్రతి చోట వెతికి నిన్ను నాలో కలిసా. ఇది చాలు నాకు వేరే వరములింక ఎందుకు దేవా మదిని కొలువా కలిసా నిన్నే నిన్నే మరిచా నన్నే నన్నే. నిన్ను చూడ జనమంతా జగమంతా తిరుగుతారే సులభంగా నిన్ను చేరే దారెవరు తెలుసుకోరే అలంకారమసలు లేని అహంకారమన్నది లేని ఏ కల కపట కానరాన్ మనసుల్లో నువ్వే కలిసా నిన్నే నిన్నే మరిచా నన్నే నన్నే.
ఈ పాటను వింటంటే ఏదో లోకంలోకి వెళ్ళిపోయినట్లు అనిపిస్తదండి. ఇప్పటివరకు మీరెవరన్నా వినకపోతే తప్పకుండా వినండి. అలానే ఈ పాటను వింటూ, పాడుకుంటూ కృష్ణయ్యకి రంగులు వేయటం పూర్తి చేశానండి. అప్పటికి చీకటి పడిపోయింది ఇంకా. బాడీ అంతా రంగు వేశాను గానీయండి, కళ్ళని మాత్రం టచ్ చేయలేదండి. ఆ కళ్ళు చాలా జీవకళతోటి చాలా బాగున్నాయన్నమాట. మళ్ళీ అవి మనం చెడగొట్టినట్లు అవుద్దినని కళ్ళని మాత్రం టచ్ చేయలేదు. బ్లూ పెయింట్ వేసిన పైన ఇంకా పారాణి అవి కూడా పెట్టాలి. అవి బ్లూ ఆరిన తర్వాత పెట్టడం బెటర్ అనిపిస్తుంది. కొంచెం రెడ్ వేస్తే పాకేస్తుందండి. అందుకనే ఇక్కడతోటి ఆపాను అనమాట. మన ఇంటికి కొంచెం బీట్లు వారి వచ్చిన కృష్ణయ్యని చక్కగా అంతా బాగు చేసుకుని మంచిగా రంగులు అన్నీ వేసి బాగా తయారు చేసుకుంటే చాలా సంతృప్తిగా అనిపించిందండి.
ఏదైనా మనం చూసే దృష్టి కోణం నుంచి ఉంటుందండి. లోపాలు ఉన్నాయని చూస్తే ఆ లోపాలే కనిపిస్తూ ఉంటాయి అని అనిపించింది. ఇంకా చిన్న చిన్న పనులు అవి ఉన్నాయండి. ఆ మిగతావన్నీ రేపు చూస్తాను అనమాట. ఏది ఏమైనా కూడా ముద్దులొలికే కృష్ణయ్య బాలగోపాలుడు చక్కగా అందంగా కనిపించేసరికి నా కష్టానికి ప్రతిఫలం నా కళ్ళ ముందు కనిపించినట్లు అనిపించిందండి.